Guntur జిల్లా పోలీస్ యంత్రాంగం మరియు ప్రజల మధ్య సంబంధాలను బలోపేతం చేసే ప్రాథమిక లక్ష్యంతో గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వారధి అనే నూతన కార్యక్రమాన్ని రూపొందించారు. వారధి కార్యక్రమాన్ని ప్రప్రథమంగా గుంటూరు జిల్లాలో వట్టిచెరుకూరు మండలంలోని కోర్నెపాడు గ్రామం నందు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తగాదాల వలన జరుగు నష్టాలు, మహిళలపై జరిగే నేరాలు, రోడ్డు ప్రమాదాల వలన జరిగే నష్టాలు, ఆన్లైన్ సైబర్ నేరాల గురించి వీడియో ప్రొజెక్టర్ ద్వారా వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పిస్తూ చైతన్యపరచడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి విలేజ్ లోనూ గ్రామ శాంతి కమిటీలు ఏర్పాటు చేయబడతాయి. ఈ గ్రామ వార్డు శాంతి కమిటీల సహాయంతో సంబంధిత ఎస్హెచ్ఓలు లా అండ్ ఆర్డర్ సమస్యలు మరియు ఇతర చట్టవిరుద్ధ కార్యకలాపాలకు సంబంధించిన ముందస్తు సమాచారాన్ని సేకరిస్తారు. ఆ గ్రామంలో ఏదైనా లా అండ్ ఆర్డర్ సమస్య లేదా ఏదైనా అవాంఛనీయ సంఘటనలు జరిగితే సంబంధిత ఎస్హెచ్ఓ లేదా పోలీస్ అధికారి ఈ శాంతి కమిటీల సహాయంతో సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు.
ఎవరైనా గంజా సప్లై చేస్తే కానీ, లేకపోతే ఎవరైనా వాడుతున్నట్టు కానీ మీకు తెలిసిందంటే మాత్రం ఖచ్చితంగా పోలీస్ స్టేషన్లో మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇచ్చారంటేనే ఇంకా మిగిలిన అందరికీ స్ప్రెడ్ అవడం అనేది మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఓకే, అదేవిధంగా అమ్మాయిలకు సంబంధించిన వీడియో కూడా చూసాం. రీసెంట్ టైమ్స్లో పదహారు వయసు పదిహేడు వయసుల అమ్మాయిలు కూడా పారిపోతున్నారు. దేనివల్ల? సోషల్ మీడియా. ఎప్పుడు అందరి దగ్గర సెల్ ఫోన్ ఉంది. చూడండి ఎంతమంది వీడియో తీసుకుంటున్నా అని చెప్పి. ముందు అది లేదు, కెమెరామ్యాన్ అపాయింట్ చేసుకోవాలి, కెమెరామ్యాన్ వచ్చి వీడియో తీస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర ఒక కెమెరా ఉంది, ఒక సెల్ఫీ తీసుకోకపోతే ఎవరికి నిద్ర రాదు. అలాంటి సెల్ఫీ సిచ్యువేషన్ కూడా వచ్చేసింది. అందరికీ మొబైల్ ఫోన్ అనేది ఈజీ అనమాట. ఎక్కడా మొబైల్ ఫోన్ ఉంటాయి, దాంట్లో సోషల్ మీడియాలో ఎవరైనా తెలియకుండా ఉన్న వ్యక్తితో పాటు కూడా ఫ్రెండ్షిప్ పెట్టుకోవడము, ఆ వ్యక్తులు అందరూ కూడా ఎవరు కూడా మ్యాక్సిమం మంచివాడుగా ఉండడానికి ఆ స్కోప్ ఉండదు. వాళ్ళతో పాటు పరిచయం అవడము, వాళ్ళతో పాటు చిన్న ఏజ్లో కూడా వెళ్ళిపోవడం అనేది కూడా చాలా జరుగుతున్నాయి. దానికి కూడా వీడియో కూడా చూశారు. ఇదన్నీ కూడా నేను ఇప్పుడు ఇలాగా మాట్లాడానంటే దాన్ని వినడానికి కూడా ఎవరికి ఓపిక ఉండదు. కాబట్టి ఒక వీడియో చేపిస్తూ దానిట్లో చూసిన వాళ్ళకి అది ఈజీగా అర్థం అవడానికి కోసము, మీ వల్ల ఇంకా ఒక పది మందికి చెప్పడానికి కోసం ఇది అరేంజ్మెంట్ చేయడం జరిగింది. పోలీస్ ఎప్పుడు కూడా మీకు దగ్గరగా ఉంటాము.